So good afternoon friends, Indian పాలిటీలో ఈరోజు మనం నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టం లేదా ఇండియన్ గవర్నమెంట్ యాక్ట్ గురించి చూద్దాము. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ చట్టం గురించి చాలా క్వశ్చన్స్ వచ్చాయి ఈ చట్టం నుంచి. సో కాబట్టి ఇది కాన్సన్ట్రేషన్గా వినండి. నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టం వచ్చేసి ఈ చట్టం రూపకల్పనలో ఈ క్రింది అంశాలు ప్రధాన అంశాలు పాత్ర వహించారు. అంటే ఈ చట్టం రావడానికి నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టం రావడానికి మనకి ఏ ఏ అంశాలు ముఖ్యమైన పాత్రను వహించాయి అంటే సైమన్ కమిషన్ నివేదిక ఒకటి, అట్లాగే రౌండ్ టేబుల్ సమావేశంలో జరిగినటువంటి చర్చలు, అంటే మూడు రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగాయి కదా nineteen thirty, thirty one, thirty two, ఆ సమావేశంలో జరిగినటువంటి చర్చలు, అట్లాగే communal award, next England parliament విడుదల చేసినటువంటి శ్వేతపత్రం అనమాట. అంటే వైట్ పేపర్ అంటారు కదా, శ్వేతపత్రము. ఆ శ్వేతపత్రం ఏమని విడుదల చేసింది అంటే ప్రభుత్వ పరిపాలనా విధానాలను అధికారికంగా ప్రకటిస్తూ విడుదల చేయబడినటువంటి పత్రాన్ని శ్వేతపత్రం అనమాట. అంటే గవర్నమెంట్ యొక్క పరిపాలనా విధానాలను అధికారికంగా ప్రకటించడమే ఈ వైట్ పేపర్ యొక్క సారాంశము. మరి ఈ నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టంలో ముఖ్యమైన అంశాలు ఏంటి అంటే రాష్ట్రాలలో డయార్కీ విధానాన్ని రద్దు చేసి రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తిని కల్పించారు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, మనకు తెలంగాణ గ్రూప్ టూ ఎగ్జామ్లో అడిగారనమాట. రాష్ట్రాల్లో డయార్కీ విధానాన్ని రద్దు చేసిన చట్టం ఏంటి అంటే మనకి nineteen thirty five Indian government act or భారత ప్రభుత్వ చట్టం ద్వారా రాష్ట్రాల్లో డయార్కీ విధానాన్ని రద్దు చేసి రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తిని కల్పించారనమాట. అది తెలంగాణ గ్రూప్ టూలో అడిగింది. ఇంకొక క్వశ్చన్ ఏంటి, కేంద్రంలో డయార్కీని ప్రవేశపెట్టారు. ఇది కూడా మనకి తెలంగాణ గ్రూప్ టూలోనే అడిగారనమాట. అయితే ఈ nineteen fifty January twenty sixth వరకు కూడా రాష్ట్రాన్ని ప్రావిన్స్ అనేవాళ్ళు అనమాట. అంటే మనకి nineteen fifty January twenty sixth వచ్చే వరకు కూడా ఆ టైం వరకు కూడా రాష్ట్రాన్ని ఏమని పిలిచేవాళ్ళు అంటే ప్రావిన్స్ అని పిలిచేవాళ్ళు. కేంద్రంలో డయార్కీని ప్రవేశపెట్టారు. గుర్తుపెట్టుకుని కేంద్రంలోనేమో డయార్కీని ప్రవేశపెట్టారు, రాష్ట్రాల్లో డయార్కీనేమో రద్దు చేశారనమాట. ఇవి రెండు కూడా మనకి తెలంగాణ గ్రూప్ టూలో అడిగిన క్వశ్చన్స్. ఇంకా ఏం చేశారు ఈ nineteen thirty five Indian government act ప్రకారం అంటే కేంద్ర శాసనసభలోని సభ్యుల సంఖ్యను ఈ క్రింది విధంగా పెంచారనమాట. అంటే ఇప్పుడు కౌన్సిల్ ఆఫ్ స్టేట్ ఉంది కదా, దాన్ని మనం రాజ్యసభ అంటాం కదా. రాజ్యసభలో సభ్యుల సంఖ్య సిక్స్టీ నుంచి టూ సిక్స్టీకి పెంచడం జరిగింది. లెజిస్లేటివ్ అసెంబ్లీ అంటే లోక్సభ అనమాట. లోక్సభ సభ్యుల సంఖ్యనేమో వన్ ఫార్టీ ఫోర్ నుంచి త్రీ సెవెంటీ ఫైవ్కి పెంచారనమాట. అంటే ఇంతకుముందు రాజ్యసభలో అరవై మంది ఉండేవాళ్ళు, కానీ Indian government act nineteen thirty five భారత ప్రభుత్వ చట్టం ప్రకారము సభ్యుల సంఖ్యను అరవై నుంచి టూ రెండు వందల అరవైకి పెంచారు. ఇక్కడ లోక్సభలో మాత్రం వన్ ఫార్టీ ఫోర్ నుంచి త్రీ సెవెంటీ ఫైవ్కి పెంచారనమాట. ఇంకా ఏంటి అంటే బ్రిటిష్ పాలిత ప్రాంతం మొత్తం పదకొండు రాష్ట్రాల్లోని క్రింది ఆరు రాష్ట్రాల్లో మొదటిసారిగా ద్విశాసన సభ విధానాన్ని ప్రవేశపెట్టారు. అంటే మొత్తం బ్రిటిష్ పాలిత రాష్ట్రాలు ఎన్ని అంటే లెవెన్ రాష్ట్రాలు అనమాట. ఆ లెవెన్ రాష్ట్రాలలో ఆరు రాష్ట్రాల్లో మొదటిసారిగా ద్విశాసన సభ విధానం అంటే బైకామరల్ గవర్నమెంట్ని ప్రవేశపెట్టారు. ఆ ఆరు రాష్ట్రాలు ఏంటి అంటే అస్సాం, మద్రాస్, యునైటెడ్ ప్రావిన్స్, దాన్ని మనం ఇప్పుడు యూపీ అంటున్నాం, ఉత్తరప్రదేశ్, బీహార్, బెంగాల్, బాంబే.
ఈ ఆరు రాష్ట్రాల్లో కూడా బైకామరల్ గవర్నమెంట్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది మనకి నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టం ద్వారా. ఓకేనా? అట్లాగే ఇది కూడా భారతదేశంలో అఖిల భారత సమాఖ్య వ్యవస్థ ఏర్పాటుకు నాంది పలికిన చట్టం ఏది అని అంటే మనకి nineteen thirty five Indian government act అనమాట. ఇది కూడా మనకి తెలంగాణ గ్రూప్ టూలో అడిగారు. మన ఇండియాలోనే అఖిల భారత అంటే ఆల్ ఇండియా ఫెడరేషన్ వ్యవస్థ ఏర్పాటుకు నాంది పలికిన చట్టమే ఈ నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టం అనమాట. ఇంకొకటి ఏంటి అంటే సమాఖ్య అమలులో భాగంగా పరిపాలనా అంశాలను ఈ క్రింది మూడు జాబితాలుగా వర్గీకరించారు. ఇది కూడా మనకి తెలంగాణ గ్రూప్ టూలో అడిగిన క్వశ్చన్ అనమాట. ఈ సమాఖ్య అన్నాం కదా మనం, అఖిల భారత సమాఖ్య అన్నాం కదా, ఈ సమాఖ్య విధానాన్ని అమలుపరిచే విధానంలో భాగంగా పరిపాలనా అంశాలని క్రింది మూడు జాబితాలుగా వర్గీకరించారు. ఏంటి అని అంటే ఫెడరల్ జాబితా, దాన్నే మనం కేంద్ర జాబితా అని కూడా అంటాము. అందులో స్టార్టింగ్ మనకి యాభై తొమ్మిది అంశాలు ఉంటాయన్నమాట. తర్వాత రాష్ట్ర జాబితా, దాన్ని స్టేట్ లిస్ట్ అంటారు, దీంట్లో యాభై నాలుగు అంశాలు ఉంటాయి. నెక్స్ట్ ఉమ్మడి జాబితా, దీన్ని మనం కాన్కరెంట్ లిస్ట్ అంటాము, ఇందులో ముప్పై ఆరు అంశాలు ఉంటాయన్నమాట. సో ఈ పరిపాలనా భాగాల్ని మూడు జాబితాలుగా వర్గీకరించారని అన్నాం కదా. ఈ ఫెడరల్ జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితాలను కూడా మనం నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టం ద్వారానే ఏర్పాటు చేసుకున్నాం. అది తెలంగాణ గ్రూప్ టూలో అడిగారు. ఈ రాష్ట్ర జాబితా, ఫెడరల్ జాబితా, ఉమ్మడి జాబితా ఈ మూడు జాబితాల గురించేమో తెలంగాణ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్లో అడిగారు. ఈ క్వశ్చన్ వచ్చేసి పరిపాలనా అంశాలను ఏ జాబితాలుగా విభజించింది ఏ చట్టం ప్రకారం అనేదేమో తెలంగాణ గ్రూప్ టూలో అడిగారు అనమాట. ఈ మూడింటి గురించి తెలంగాణ గ్రూప్ ఫోర్ గ్రూప్ ఫోర్లో అడిగారు. ఇంకా ఏం చేశారు నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టం ద్వారా అంటే సుప్రీంకోర్టు పేరును ఫెడరల్ కోర్టుగా మార్చారనమాట. అంటే అప్పటిదాకా మనకి నైన్టీన్ థర్టీ ఫైవ్ వరకు నైన్టీన్ థర్టీ ఫైవ్ వరకు కూడా సుప్రీంకోర్టును ఏమని పిలిచేవారు అంటే సారీ నైన్టీన్ థర్టీ ఫైవ్ వరకు కూడా మనం సుప్రీంకోర్టు అని పిలిచేవాళ్ళము. ఈ నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టం ద్వారా సుప్రీంకోర్టు పేరును ఫెడరల్ కోర్టుగా మార్చడం అనేది జరిగిందనమాట. ఇంకా ఈ చట్టంలో ముఖ్యాంశాలు చాలా చాలా ఉంటాయి. సో ఫెడరల్ కోర్టు ఇది కూడా తెలంగాణ గ్రూప్ ఫోర్లో అడిగారు. సుప్రీంకోర్టు పేరును ఫెడరల్ కోర్టుగా మార్చడం అనేది ఏ చట్టం ద్వారా అని చెప్పేసి తెలంగాణ గ్రూప్ ఫోర్లో అడిగారు. సో ఈ ఫెడరల్ కోర్టు అనేది మనకు నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టం ద్వారా ఫెడరల్ కోర్టుగా పిలిచారు. ఈ ఫెడరల్ కోర్టు అనేది నైన్టీన్ థర్టీ సెవెన్ నుండి పనిచేయడం ప్రారంభించింది. ఈ ఫెడరల్ కోర్టులో ఒక ప్రధాన న్యాయమూర్తి, ఆరుగురు ఇతర న్యాయమూర్తులతో ఏర్పడిందనమాట ఈ ఫెడరల్ కోర్టు. మరి ఆ ఫెడరల్ కోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి పేరు ఎవరు ఏంటి అంటే మారిస్ జియర్ అనే వ్యక్తి అనమాట. అతను ప్రధాన న్యాయమూర్తిగా ఉండేవాడు ఫస్ట్ ఫస్ట్ ఏర్పడినటువంటి ఫెడరల్ కోర్టుకి. ఇంకేం చేస్తుంది ఫెడరల్ కోర్టు అంటే కేంద్ర రాష్ట్రాల మధ్య తలెత్తే వివాదాలను పరిష్కరించి సమాఖ్య స్ఫూర్తిని పరిరక్షించడం ఫెడరల్ కోర్టు యొక్క ప్రధాన విధి అనమాట. అంటే ఈ ఫెడరల్ కోర్టు ఏం చేస్తుందంటే కేంద్రం రాష్ట్రాల మధ్య ఏమైనా వివాదాలు తలెత్తితే వాటిని పరిష్కరించి సమాఖ్య స్ఫూర్తిని పరిరక్షిస్తుందన్నమాట ఫెడరల్ కోర్టు.
ఇంకా కానీ ఫెడరల్ కోర్టు తీర్పులు అనేవి అంతిమం కాదు. ఒకవేళ ఆ తీర్పు అనేది మనకేమైనా వ్యతిరేకంగా అనిపిస్తే ఆ తీర్పులపై మనం లండన్లో ఉన్నటువంటి ప్రివీ కౌన్సిల్లో మళ్ళీ సవాల్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఫైనల్ కాదు ఈ తీర్పులు, ఫెడరల్ కోర్టు తీర్పులు అనేవి ఫైనల్ కాదు. ఇంకా ఏంటి ఈ మనకి ఫెడరల్ కోర్టు ద్వారా అంటే పూర్తి స్థాయిలో యూపీఎస్సి, ఓకేనా, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మరియు జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉన్నాయి కదా, ఇవి రెండింటికి ఈ రెండు రాష్ట్రాలకు కలిపి నిర్వహిస్తారనమాట జాయింట్ సర్వీస్ కమ్యూని కమిషన్ అనేది. అట్లాగే స్టేట్ పబ్లిక్ కమిషన్, ఓకేనా, రాష్ట్ర సర్వీస్ అనమాట. అంటే సో అప్పుడు రాష్ట్రాలని ప్రావిన్స్ అనేవాళ్ళు కదా, కాబట్టి ప్రావిన్షియల్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటున్నారు. ఇప్పుడు స్టేట్ అంటున్నాం కాబట్టి స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనమాట. సో ఇవి మూడు కూడా మనకి ఇండియన్ గవర్నమెంట్ యాక్ట్ ద్వారానే వచ్చాయన్నమాట. ఈ చట్టం ద్వారా ఈ క్రింది వర్గాల వారికి ప్రత్యేక నియోజకవర్గాలు ఏర్పాటు చేశారు. అంటే nineteen thirty five Indian government act or భారత ప్రభుత్వ చట్టం ద్వారా కొన్ని ఈ కొన్ని వర్గాల వారికి ప్రత్యేక నియోజకవర్గ నియోజకవర్గాలు ఏర్పాటు చేశారు. అవి ఏంటి అంటే మహిళలకి, కార్మికులకి, ఆంగ్లో ఇండియన్కి, వెనుకబడిన వర్గాలకి ఆర్ బలహీన వర్గాలకి, వీళ్ళందరికీ కూడా ప్రత్యేక నియోజకవర్గాలు అనేవి ఏర్పాటు చేశారు నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టం ద్వారా. ఇంకా ఏంటి అంటే భారత భూభాగం నుంచి బర్మా అనే ప్రాంతాన్ని వేరు చేశారు నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టం ద్వారా. బర్మా రాజధాని రంగూన్, ఇప్పుడు మయన్మార్ రాజధాని వచ్చేసి నెపుడా అనమాట. సో అది మనకి. నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే పూర్తి బాధ్యతాయుత ఆర్ పార్లమెంటరీ తరహా విధానానికి కారణమైనటువంటి చట్టం ఏంటి అంటే నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టము. అంటే ఈ నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టం ద్వారా మనకి పూర్తి బాధ్యతాయుతమైన మరియు పార్లమెంటరీ తరహా విధానం అనేది మన ఇండియాలో ప్రవేశపెట్టడం జరిగిందనమాట ఈ చట్టం ద్వారా. అట్లాగే అడ్వకేట్ జనరల్ అనే పదవిని కూడా ఏర్పాటు చేశారు మనకు నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టం ద్వారా. ఓకేనా, ఈ అడ్వకేట్ జనరల్ అనే పదం కూడా నైన్టీన్ థర్టీ ఫైవ్ చట్టం ద్వారానే. ఇంకా ఏంటి నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టం ద్వారా నైన్టీన్ థర్టీ ఫైవ్లో ఆర్బీఐని కూడా ఏర్పాటు చేశారు. మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను కూడా ఏ చట్టం ద్వారా ఏర్పాటు చేశారని ఎగ్జామ్లో అడుగుతారు. దీన్ని మనం nineteen thirty five Indian government act ద్వారా ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఆర్బీఐ యొక్క మొదటి గవర్నర్ ఎవరు అంటే ఓస్ బోర్న్ స్మిత్ అనమాట. ఈ ఓస్ బోర్న్ స్మిత్ అనే అతను ఫస్ట్ బ్రిటిష్ గవర్నర్ అనమాట. మరి ఆర్బీఐ సెకండ్ గవర్నర్ ఎవరు అంటే బ్రైట్ టైలర్, ఇతడు కూడా సెకండ్ బ్రిటిష్ గవర్నర్. మరి ఫస్ట్ ఇండియన్ గవర్నర్ ఎవరు? ఆర్బీఐ యొక్క మూడవ గవర్నరే ఫస్ట్ ఇండియన్ గవర్నర్ అనమాట. అతను చింతామణి దేశ్ముఖ్. సో వీళ్ళు ఫస్ట్ ఇండియన్ గవర్నర్గా ఉన్నారు. నెక్స్ట్ ఆర్బీఐ నాలుగవ గవర్నరు బెనగల రామారావు, ఇతను వచ్చేసి సెకండ్ ఇండియన్ ఆర్బీఐ గవర్నర్ అనమాట. ఓకేనా. అట్లాగే ఎనిమిది వందల సంవత్సరాలు బ్రిటిష్ పార్లమెంట్ చరిత్రలో ఆమోదించిన అతిపెద్ద చట్టం ఏంటి అంటే nineteen thirty five Indian government act. అంటే బ్రిటిష్ ప్రభుత్వం తీసుకున్న అతిపెద్ద నిర్ణయం అన్నమాట. అంటే ఎనిమిది వందల సంవత్సరాలు మన ఇండియాని పాలించి పార్లమెంటులోనే ఒక కొత్త చట్టాన్ని, అంటే ఒక ఆమోదయోగ్యమైనటువంటి చాలామందికి అందరికీ ఆమో ఆమోదయోగ్యమైనటువంటి చట్టాన్ని రూపొందించిన వాళ్ళు రూపొందించింది అదే nineteen thirty five Indian government act మనకి బ్రిటిష్ వాళ్ళు రూపొందించడం జరిగిందనమాట. అలాగే భారత రాజ్యాంగానికి జిరాక్స్ కాపీ వంటిదిగా కూడా దీన్ని అభివర్ణిస్తారనమాట. అంతే అంతే అండంగా మనం చాలా అంశాలను కూడా మన రాజ్యాంగంలో చాలా అంశాలని nineteen thirty five Indian government act నుంచే తీసుకున్నాం కాబట్టి భారత రాజ్యాంగానికి జిరాక్స్ కాపీ లాంటిదిగా కూడా ఈ చట్టాన్ని అభివర్ణిస్తారు. సో ప్రస్తుత భారత రాజ్యాంగంలో సుమారు డెబ్బై శాతం అంశాలు ఈ చట్టం నుండే గ్రహించారనమాట. సో ఈ చట్టంలో ఏ చట్టంలో nineteen thirty five Indian government act ప్రకారము మనకి మూడు వందల ఇరవై ఒక్క ఆర్టికల్స్ ఉన్నాయి, పది షెడ్యూళ్ళు ఉన్నాయన్నమాట. Nineteen thirty five Indian government act ప్రకారము రాజ్యాంగంలో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి అంటే త్రీ ట్వంటీ వన్ ఉన్నాయి, షెడ్యూల్స్ వచ్చేసి టెన్ ఉన్నాయి. అలాగే nineteen thirty five Indian government act ద్వారా దేశ జనాభాలో twenty eight point five percent ప్రజలకి ఓటు హక్కు అనేది కల్పించబడింది. అంటే ఈ చట్టం ద్వారానే ఎక్కువ పర్సెంట్ అంటే twenty eight point five percent ప్రజలకి ఓటు హక్కు కల్పించడానికి కారణమైన చట్టం కూడా మనకి nineteen thirty five Indian government act అనమాట. అలాగే ప్రాంతీయ స్వపరిపాలన లేదా రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి అన్నది కూడా ఈ చట్టంలో ప్రధాన అంశం. మనం ఇందాకే చెప్పాం కదా, రాష్ట్రాల్లో డయార్కీని రద్దు చేసి స్వయం ప్రతిపత్తి కల్పించారని చెప్పేసి దానికి కారణం కూడా ఈ చట్టమే అనమాట. మరి ఈ చట్టంపై విమర్శలు ఏంటి అంటే బలమైన బ్రేకుల వ్యవస్థ కలిగిన ఇంజన్ లేని వాహనం వంటిది అని చెప్పింది ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ అనమాట. మనకేంటి అంటే బలమైన బ్రేకుల వ్యవస్థ ఉండి ఇంజన్ లేని వాహనంగా వాహనం లాంటిది ఈ చట్టము అని చెప్పేసి మనకు నెహ్రూ చెప్పారు. అట్లాగే నూతన బానిసత్వానికి నాంది వంటిది అని చెప్పింది కూడా నెహ్రూనే అనమాట. అంటే ఇవి రెండు విమర్శలు అనమాట. నెక్స్ట్ మనకి ఇంకా ఏంటి అంటే అసమంజసమైనది, అర్థం కానిది, మొత్తంగా చెడ్డది అని వ్యక్తి అంటే nineteen thirty five Indian government యాక్ట్ని అసమంజసమైనది, అర్థం కానిది, మొత్తంగా చెడ్డది అని చెప్పింది ఎవరు అంటే మహమ్మద్ అలీ జిన్నా అనమాట. అట్లాగే భారత ప్రజలపై బలవంతంగా ఆపాదించబడింది అని చెప్పింది కూడా ఎవరు అంటే కేటీ షా అనమాట. అంటే నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టం అనేది థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టం అనేది ప్రజలపై బలవంతంగా ఆపాదించబడింది అని చెప్పారు కేటీ షా. అలాగే నైన్టీన్ థర్టీ ఫైవ్ చట్టంలో ఏదైనా మార్పులు ఉంటే అది మార్చే హక్కు, అధికారం కూడా బ్రిటిష్ ఇండియా గవర్నర్ జనరల్కే ఇచ్చారనమాట. ఇప్పుడు మనం రాజ్యాంగాన్ని, కాన్స్టిట్యూషన్ చేంజ్ చేస్తున్నాం కదా, అమెండ్మెంట్స్ చేస్తున్నాం కదా, అట్లాగే నైన్టీన్ థర్టీ ఫైవ్ చట్టంలో కూడా ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే దాన్ని మార్చే హక్కు ఎవరికి ఇచ్చారు అంటే బ్రిటిష్ ఇండియా గవర్నర్ జనరల్కే ఇచ్చారనమాట. అలాగే రాష్ట్రపతి ఎన్నికల పద్ధతిలో ప్రత్యక్ష పద్ధతిని ఏర్పాటు చేసింది కూడా ప్రత్యక్ష పద్ధతిని ఏర్పాటు చేసింది ఎవరు అంటే కేటీ షా అనమాట. రాష్ట్ర ఎన్నికల పద్ధతిలో ప్రత్యక్ష ఎన్నికల విధానాన్ని ఏర్పాటు చేశారు కేటీ షా. ఇంకా ఏంటి అంటే నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టాన్ని అనుసరించి బ్రిటిష్ పాలిత పదకొండు రాష్ట్రాల్లో నైన్టీన్ థర్టీ సెవెన్లో ఎన్నికలు కూడా నిర్వహించారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మనకి నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టాన్ని అనుసరించే బ్రిటిష్ పాలిత పదకొండు రాష్ట్రాల్లో మనకి నైన్టీన్ థర్టీ సెవెన్లో ఫస్ట్ టైం ఎలక్షన్స్ అనేది నిర్వహించారు. మరి పదకొండు రాష్ట్రాలు ఎలక్షన్స్ నిర్వహించారన్నాం కదా, ఆ పదకొండు రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చిన పార్టీలు ఏంటి అంటే మనకి చూడండి, అస్సాంలో కాంగ్రెస్ అనమాట, మద్రాసులో కూడా కాంగ్రెసే, రాజగోపాలాచారి సీఎం అనమాట. యునైటెడ్ ప్రావిన్స్, దాన్ని మనం ప్రస్తుతం యూపీ అంటున్నాం కదా, ఉత్తరప్రదేశ్ అని, దాంట్లో కూడా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, నెహ్రూ సీఎం అనమాట.
సెంట్రల్ ప్రావిన్స్ మధ్యప్రదేశ్ అంటారు దీన్ని ప్రస్తుతము. ఆ సెంట్రల్ ప్రావిన్సెస్కి కూడా కాంగ్రెసే గెలిచింది. సీఎం ఎవరు అంటే బీజీ కౌర్ అనమాట. సో ఇతను కేంద్ర అధికార భాషా సంఘం మొదటి అధ్యక్షుడు కూడా అనమాట ఈ బీజీ కేర్ అనే వ్యక్తి. తర్వాత ఒరిస్సా, ఈ ఒరిస్సాకి కూడా ఒరిస్సాలో కూడా కాంగ్రెసే గెలిచింది. వాయువ్య సరిహద్దు ప్రాంతం ప్రస్తుత రాజస్థాన్, ఇప్పుడు మనం దాన్ని రాజస్థాన్ అంటున్నాం, అప్పుడు వాయువ్య సరిహద్దు ప్రాంతం అంటాము. అక్కడ అప్పుడు కూడా కాంగ్రెసే గెలిచింది. అక్కడ కూడా బీహార్లో కూడా కాంగ్రెసే గెలిచింది, బాంబేలో కూడా కాంగ్రెసే గెలిచింది, పంజాబ్లో వచ్చేసి యూనియనిస్ట్ పార్టీ గెలిచిందనమాట. సో హయత్ ఖాన్ సీఎంగా ఉన్నాడు యూనియనిస్ట్ పార్టీ పంజాబ్లో. తర్వాత బెంగాల్లో వచ్చేసి ప్రజాకృషక్ పార్టీ గెలిచింది. ఈ ప్రజాకృషక్ పార్టీ గెలిచింది కాబట్టి ఫజల్ ఉల్ హక్ అనే వ్యక్తి సీఎంగా ఉన్నారు బెంగాల్కి. తర్వాత సింధ్, సింధ్లో వచ్చేసి ఇండిపెండెంట్ వ్యక్తి సీఎం అయ్యాడనమాట, స్వతంత్ర అభ్యర్థి. అతను ఎవరు అంటే అల్లా బక్ష్ అనమాట. సో ఇతడు సీఎంగా ఉన్నాడు, పార్టీ వచ్చేసి ఇండిపెండెంట్గా గెలిచాడు కాబట్టి ఇది ఇండిపెండెంట్ పార్టీ అనమాట. ఇలా ఈ పదకొండు రాష్ట్రాల్లో కూడా మనకి ఏ పార్టీలు గెలిచాయి అని అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఏ రాష్ట్రాల్లో ఏ ప్రావిన్స్ are ఏ రాష్ట్రాల్లో ఎవరు గెలిచారు, ఏ పార్టీ గెలిచింది అనేది, ఓకేనా. అట్లాగే మొదటి ప్రపంచ యుద్ధము నైన్టీన్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ ఎయిటీన్, ఇందులో జర్మనీ మొత్తం కూడా క్షీణించింది మనకి మొదటి ప్రపంచ యుద్ధంలో. సో జర్మనీ సంస్కృతికి సమానమైనటువంటి దేశం ఏంటి అంటే ఆస్ట్రియా. అంటే జర్మనీలో ఎలాంటి సంస్కృతి అయితే ఉంటుందో ఆస్ట్రియాలో కూడా అదే సంస్కృతి ఉంటుందన్నమాట. మరి ఆస్ట్రియా రాకుమారుడు ఎవరు అంటే అప్పట్లో హిట్లర్. హిట్లర్ ప్రధాన వృత్తి పెయింటర్ అనేసి, అది మనకు అంత ఇంపార్టెంట్ కాదు. సో ఇది మనకి హిట్లర్కి భయపడి జర్మనీ వదిలి ఇంగ్లాండ్ పారిపోయినటువంటి గొప్ప సైంటిస్ట్ ఎవరు అంటే ఐన్స్టీన్ అనమాట. ఇది మనకి ఇంపార్టెంట్. అంటే హిట్లర్ హిట్లర్కు భయపడి జర్మనీ వదిలి వెళ్ళిపోయాడనమాట ఈ సైంటిస్ట్ అయినటువంటి ఐన్స్టీన్, ఓకేనా. ఇంకా ఏంటి అంటే మనకి రెండవ ప్రపంచ యుద్ధం పోలాండ్ దేశ ఆక్రమణతో మొదలైంది. మనకి సెకండ్ వరల్డ్ వార్ అనేది పోలాండ్ దేశాన్ని ఆక్రమించడంతో మొదలైంది. నైన్టీన్ సిక్స్టీ వన్లో జర్మనీ రెండు భాగాలుగా విడిపోయింది, తూర్పు జర్మనీ, పశ్చిమ జర్మనీ. ఈ రెండింటిని మధ్య బెల్లింగ్ బెర్లిన్ గోడ అనేది కట్టారనమాట. బెర్లిన్ గోడ అనేది ఏ రెండు దేశాల మధ్య అంటే తూర్పు జర్మనీ, పశ్చిమ జర్మనీ. సో ఈ గోడ నైంటీ ఎయిట్లో కాదు, అదంతా ఇంపార్టెంట్ ఏం కాదు. సో ఇదంతా కూడా అంత ఇంపార్టెంట్ ఏం కాదు, అంటే నైన్టీన్ థర్టీ ఫైవ్ చట్టానికి రిలేటెడ్ ఏం కాదనమాట. సో మనకి రెండవ ప్రపంచ యుద్ధం కాలం ఎప్పుడు జరిగిందంటే thirty five to forty five మధ్యలో ఏ ఏ దేశాలకి అని చెప్పేసి కూడా ఇక్కడ పెట్టాను. రెండవ ప్రపంచ యుద్ధానంతరం ప్రపంచ శాంతి కోసం ఏర్పడింది ఐక్యరాజ్య సమితి. మనకు nineteen forty five October twenty ఫోర్త్న ఏర్పడింది అనమాట ఐక్యరాజ్య సమితి. సో దేనికోసం అంటే రెండవ ప్రపంచ యుద్ధం జరిగిన తర్వాత ప్రపంచంలో శాంతి నెల నెలకొల్పడం కోసం ఐక్యరాజ్య సమితి ఏర్పడింది. ఈ ఐక్యరాజ్య సమితి అని పేరు పెట్టింది ఎవరు అంటే అమెరికా అధ్యక్షుడైనటువంటి రూజ్వెల్ట్. ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం పొందిన యాభై ఒకటవ దేశం పోలాండ్. ఇవన్నీ కూడా మనకి ఓల్డ్ జే జీకే కిందకి వస్తాయి. ప్రస్తుతం నూట తొంభై మూడు దేశాలు ఉన్నాయి, అది అందరికీ తెలిసిన విషయమే. నూట తొంభైయో దేశం ఏంటి, తొంభై ఒకటి ఏంటి, తొంభై రెండు ఏంటి, తొంభై మూడు ఏంటి అనేది ఇది మనకి ఏంటి అని అంటే జీకే కింద ఉపయోగపడుతుంది అనమాట. సో ఇది మనకి nineteen thirty five Indian government act. Next మనము నైన్టీన్ ఫార్టీ ఫోర్లో మనకి ఆగస్టు ప్రతిపాదనలు అవన్నీ, నైన్టీన్ ఫార్టీలో సారీ ఫార్టీ ఫోర్ కాదు నైన్టీన్ ఫార్టీలో ఆగస్టు ప్రతిపాదనలు, రిమైనింగ్ టాపిక్స్ అన్ని టాపిక్స్ అన్ని కూడా మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. సో ఈ చట్టం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ఓకేనా? సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.